కన్నుమూశారు.
ఓ కరుణామయ, ఆ క్రూరులు నిన్నెంతగానో హింసించారు, చిత్రవధ చేశారు. కానీ నీవు మాత్రం చివరికి వారి కోసమే ప్రార్థన చేస్తున్నావు, తండ్రితో వారి తరఫున వాదన చేస్తున్నావు. అది నీ గొప్పతనం. నన్ను కూడా ఇతరులు తెలిసి హింసించినా తెలియక హింసించినా నేను ప్రతీకారానికై ఎదురు చూస్తూ ఉంటాను. అలా కాకుండా నీ సుమాతృకను అనుసరించి నేను నా శత్రువులను క్షమించే సన్మనస్సును, శక్తిని దయచేయండి. అంతేకాక ప్రభు, నీ వలె నేనును నా అంత్యదినమున నీ సంకల్పానికి తల వంచి నా ఆత్మను నీ హస్తములలోనికి సమర్పిస్తున్నాను అని నీ యందుగల విశ్వాసాన్ని చాటి చెప్పగల భాగ్యాన్ని నాకు దయచేయండి స్వామి.
దివ్యమైన పుత్రుని దేహం ఆ తల్లి ఒడిలోనికి దింపబడేను. అల్లాడిపోయెని ఆ హృదయం, ఆ దుఃఖం వర్ణింప సాధ్యమా? ఆనాటి దుఃఖము ఏనాడు మరువను, ఖడ్గముతో దూయలేదా? దూతతో మొదలైన కడగండ్ల కాలము నేటికి ముగియదాయే. పొంగేటి దుఃఖముతో నీ వైపు చూచెద అమ్మా ఒసగు ఊరట, అమ్మా ఒసగు ఊరట.
పదమూడవ స్థలము. యేసు ప్రభువు మృతదేహాన్ని సిలువ నుండి దించి ఆయన తల్లి ఒడిలో ఉంచుట. యేసుక్రీస్తువా, మిమ్మారాధించి మీకు స్తోత్రము చేయుచున్నాము.
ఏలయన మీ తిరుశ్లీబ చేత ఈ లోకమును రక్షించితిరి.
అది పాస్కా పండుగకు ఆయత్తపడు దినము. అందుచేత యూదులు పిలాతును, రేపటి విశ్రాంతి దినము గొప్ప దినము, ఆనాడు దేహములు సిలువపై ఉండరాదు, కాళ్ళు విరుగగొట్టి వానిని దింపివేయుటకు అనుమతి నిండు అని కోరారు. సైనికులు వెళ్ళి యేసుతో పాటు సిలువ వేయబడిన వారిద్దరి కాళ్లను విరుగగొట్టారు.